మనవాడు మన పార్టీ వాడైతేనే మాట్లాడే వాళ్ళు ఈ రోజటి రాజకీయ నేతలు. మనవాడు కాకపోతే కనీసం పట్టించుకోరు, కనీసం వాళ్ళు మరణించినప్పుడు కూడా వాళ్ళని దేకే పరిస్థితి ఉండదు. కానీ ఇలాంటి రాజకీయ వ్యవస్థలకు పూర్తిగా, ఇలాంటి రాజకీయ ఆలోచనలకు పూర్తి భిన్నంగా andhra pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పూర్తి దీనికి భిన్నంగానే వ్యవహరిస్తుంటారు. ప్రతిపక్షాలకు పుట్టినరోజులైనా మంచి చెడ ఏదైనా కూడా తాను ముందుండి కూడా విషెస్ చెప్పడం కానీ, ముందుండి పలకరించడంలో కానీ jagan తనదైన శైలిలో ఒక ముందడుగులోనే ఉంటారు. తాజాగా మరోసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారికి ప్రమాదమైందని తెలుసుకోగానే ఆరా తీశారట. ఈ నెల 16వ తేదీన ఓ వివాహ వేడుకకు వెళ్లిన సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు వేదిక ఎక్కుతుండగా అకస్మాత్తుగా జారి పడ్డారు. ఆ తర్వాత అదేం పట్టించుకోకుండా మామూలుగానే తన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ తర్వాత నొప్పి ఎక్కువ కావడంతో ఆయన వైద్యుల్ని సంప్రదించడంతో ఆయన గాయపడినట్లుగా తేలింది. దీంతో నారాయణకు రిబ్ ఎముక విరిగిందని, 2 వారాల విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించారు. ఈ వార్త ఆ నోట ఈ నోట జగన్మోహన్ రెడ్డి గారికి చేరిందట. ఇలా సిపిఐ జాతీయ కార్యదర్శి వివాహ వేడుకల్లో జారిపడ్డారని, ఇలా జరిగిందని తెలిసిన వెంటనే నారాయణ గురించి, నారాయణ హెల్త్ గురించి ఆరా తీసినట్లుగా తెలుస్తోంది. ఇలా ప్రతి ఒక్కరి గురించి మంచి గురించి కానీ చెడు గురించి కానీ ఆలోచించడంలో కానీ దాని వెనకాల పరిగెత్తడంలో కానీ jagan తనదైన పాత్ర పోషిస్తుంటారు. chandrababu గారికి jagan గారికి కేవలం రాజకీయంగా మాత్రమే విభేదాలు, పోరాటం, యుద్ధం ఇవన్నీ కూడా రాజకీయంగా మాత్రమే కానీ వ్యక్తిగతంగా కాదు అని jagan చాలా సందర్భాల్లో మీటింగ్స్లో చెప్పారట. lokesh, chandrababu ఏ ఇతర వ్యక్తులతో వ్యక్తిగతంగా pawankalyanతో మనకి ఏ లొల్లి లేదు, ఎవరిని వ్యక్తిగతంగా అనవద్దు, కాకపోతే రాజకీయంగా వాళ్ళు వేసే అడుగులు వాళ్ళు తప్పు చేస్తున్నారు, రాజకీయంగా హామీలు అబద్ధాలు హామీలు చెప్తున్నారు కాబట్టి రాజకీయంగా వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు కాబట్టి రాజకీయంగా విమర్శిస్తామే తప్ప వ్యక్తిగతంగా మనకు వాళ్ళకి ఇలాంటి విభేదాలు లేవు, మన శత్రువులు కాదు అన్నట్టయితే jagan ప్రవర్తిస్తాడట. కేవలం chandrababu, పవన్ రాజకీయ శత్రువులు మాత్రమే, రాజకీయ అపోజిట్స్ మాత్రమే, అపోజిషన్ మాత్రమే తప్ప వేరే ఇతర అది కాదని, ఏదేమైనా అందరి మంచి కోరుకోవాల్సిన వ్యక్తుల్లో మనం ముందుండాలి అని jagan పదే పదే చెప్తుంటారట. తాజాగా ఆయన మరోసారి ఇలాంటి సిపిఐ జాతీయ కార్యదర్శి లాంటి వ్యక్తికి సైతం తాను ఆరా తీయడం, తెలుసుకోవడం లాంటివి చేయడం నిజంగా ఆయన గొప్ప మనసుకు ఇలాంటివి ఎన్నో నిదర్శనం అని చెప్పాలి.